ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నటరత్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. 1996వ సంవత్సరంలో ఆంధ్ర ప్రజలు ఆరాధించే ఒక దైవ సమానమైనటువంటి NTR పరమపదించారు. ఈ తెలుగు ప్రజలకి ఆత్మ గౌరవం నేర్పించినటువంటి వ్యక్తి, మదరాసీలుగా పిలువబడేటువంటి ఈ తెలుగు ప్రజలను తెలుగు ప్రజలంటూ ఒకరున్నారు అని చెప్పి ఢిల్లీ స్థాయిలో భారతదేశంలో తెలుగు ప్రజలకు గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి నటరత్న నందమూరి తారక రామారావు గారు. సినిమాలలో ఆయన కృష్ణుడిగా, రాముడిగా, వెంకటేశ్వర స్వామిగా, ప్రతిపక్షంలో తీసుకుంటే దుర్యోధనుడిగా, రావణాసురుడిగా నవరసాలు పండించినటువంటి వ్యక్తి, సంపూర్ణంగా సినిమాలలో రాణించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత 60 సంవత్సరాల తర్వాత ఆయన ప్రజలకు ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. స్థాపించిన 9 నెలలలో ఒక ప్రపంచ రికార్డు నెలకొల్పారు. అప్పట్లో బలంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి అధికారాన్ని ఛేదించుకొని విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఎవరైనా మొదలు పెట్టారంటే అది ఎన్టీ రామారావు గారు. ఆనాడు 2 రూపాయలకు కిలో బియ్యం ఇచ్చారు. పక్కా ఇళ్ల నిర్మాణం చేపట్టారు. పింఛన్లు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. హార్స్ పవర్ 50 రూపాయలు కరెంటు విద్యుత్ ఇచ్చారు. మహిళలకు రిజర్వేషన్ కల్పించారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. మాండలిక వ్యవస్థ ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీఆర్ది. మాండలిక వ్యవస్థ ప్రవేశపెట్టి ప్రజలకు వ్యవస్థను చేరువ చేసి అధికారులను ప్రజల ముంగిట నిలబెట్టినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి భారతదేశ చరిత్ర ఉన్నంత వరకు, ఈ ప్రపంచ చరిత్ర ఉన్నంత వరకు, సూర్యచంద్రులు వెలిగేంత వరకు ఎన్టీ రామారావు గారు ఉంటారు. ఇది తథ్యము అని చెప్పి తెలియజేస్తూ ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్న నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలంతా బలపరచాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.
సైడ్ తిరుపన్నా.
జోహార్ NTR! జోహార్ NTR! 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 NTR!